5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. District V401A జిల్లా Vasavi club senior citizens club అధ్యక్షులు శ్రీమతి అశ్విని గంజేవార్ తిరుపతిలోని అన్నసత్రానికి 1,50,000 రూపాయల విరాళం అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్కు అందజేత. Calendar of events. Vasavi Mata జయంతి భక్తి శ్రద్ధలతో శ్రీ వాసవి అమ్మవారి పూజలు నిర్వహించిన వాసవియన్లు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
VCI news. District V401A జిల్లా Vasavi club senior citizens club అధ్యక్షులు శ్రీమతి అశ్వని గంజేవార్ తిరుపతిలోని అన్నసత్రానికి 1,50,000 రూపాయల విరాళం అంతర్జాతీయ అధ్యక్షుని రవిచంద్రన్కు అందజేత. V401A జిల్లా Vasavi club senior citizens club అధ్యక్షులు శ్రీమతి అశ్విని గంజేవార్ తన భర్త జ్ఞాపకార్థం తిరుపతిలోని అన్నసత్రానికి 1,50,000 రూపాయల విరాళాన్ని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్కు అందజేశారు. శ్రీ వాసవి జయంతిని పురస్కరించుకొని అంతర్జాతీయ అధ్యక్షులు are Ravichandran district V401A జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా ఈ విరాళాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో అశ్వని గంజేవార్ కుమారులు, international executive vice president Irukula Ramakrishna, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు Patha Sudarshan, international administrative vice president Renukunta Srinivas, Maharashtra international నాయకులు గవర్నర్ రాహుల్ చక్రవార్ పాల్గొన్నారు.
Calendar of events. Vasavi Mata Jayanti. భక్తి శ్రద్ధలతో శ్రీ వాసవి అమ్మవారి పూజలు నిర్వహించిన వాసవియన్లు. మే 18న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతిని పురస్కరించుకొని వివిధ జిల్లాలకు చెందిన వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, పసుపు కుంకుమ సమర్పణ, అన్నదానాలు వంటి కార్యక్రమాలు నిర్వహించారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఈ సందర్భంగా డిస్టిక్ V401A జిల్లా నాందేడుకు సమీపంలో నాగనాథ్ జ్యోతిర్లింగ దర్శనం చేసుకున్నారు. జ్యోతిర్లింగ దర్శనం చేసుకున్న అంతర్జాతీయ అధ్యక్షులు V401A జిల్లా పర్యటన సందర్భంగా శ్రీ వాసవి జయంతిని పురస్కరించుకుని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ నాందేడుకు సమీపంలోని హోండా నాగనాథ్ జ్యోతిర్లింగ దర్శనం చేసుకుని అభిషేక పూజలో పాల్గొన్నారు. అనంతరం వేద పండితుల ఆశీర్వాదం తీసుకున్నారు.
నాకు ఒక బాబు, తర్వాత 5 ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను 6 మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
V106A జిల్లా Vasavi club old club road. V106A జిల్లా Vasavi club old club road Khammam ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ జి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. V209A జిల్లా Vasavi club families Venkatachalam, Vasavi club Vanitha Nandyal. V209A జిల్లా Vasavi club families Venkatachalam, Vasavi club Vanitha Nandyal ఆధ్వర్యంలో శ్రీ వాసవి అమ్మవారి జయంతి సందర్భంగా స్థానిక సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి విశేష పంచామృత అభిషేకం, కుంకుమార్చనలు నిర్వహించి అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా కేబినెట్ ట్రెజరర్ మలిపెద్ద నాగరాజు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఫ్యామిలీస్ వెంకటాచలం అధ్యక్షులు Venkateswarlu, treasurer Pola Keshavulu, chartered president Polisetty Satish Kumar, Vanitha Nandyal Pragathi club అధ్యక్షులు శ్రీలక్ష్మి, ట్రెజరర్ సుష్మా, సభ్యులు పాల్గొన్నారు. V209A జిల్లా Vasavi club Spoorthi ఈ క్లబ్. V209A జిల్లా Vasavi Club స్ఫూర్తి ఈ క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి పంచామృత అభిషేకం, కుంకుమార్చన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు డాక్టర్ వాసవిదేవి, సెక్రటరీ మాగం శ్రీవాణి తదితరులు పాల్గొన్నారు.
V216A జిల్లా Vasavi club Chodavaram. V216A జిల్లా Vasavi Club చోడవరం కపుల్స్ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి పసుపు, కుంకుమ మరియు చీరే సమర్పించారు. ఉదయం నగర సంకీర్తన కార్యక్రమం నిర్వహించి అనంతరం కుంకుమ పూజలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో district incharge Balabhadruni Rajesh, Kandukuri Nageswararao, zone chairman Vinnakota Nageswararao, couples club president Anam Srinivasarao, secretary Vallampati Vithalarao, treasurer Maddala Buchibabu సభ్యులు పాల్గొన్నారు. V216A జిల్లా Vasavi club Kintali Gidirayi. V216A జిల్లా Vasavi Club కింతలి గిదిరాయి ఆధ్వర్యంలో జంప్లీ గ్రామంలో శ్రీ వాసవి మాతకు ప్రత్యేక కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో international programme coordinator Srinath Srinivasarao, ఆలయ chairman club president M Arjunarao, region chairperson S Kanisetti, Harinath Baba, club సభ్యులు పాల్గొన్నారు. V216A జిల్లా పాడేరి హిల్స్ వనితా మోదమాంబ క్లబ్బులు. V216A జిల్లా Vasavi Club పాడేరి హిల్స్ వనితా మోదమాంబ క్లబ్బుల ఆధ్వర్యంలో స్థానిక అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రతిష్ఠించిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పాలాభిషేకం చేశారు. ఆలయ committee chairman Kottakala Subbarao, Aditya, Srinath Srinu, Srinath Konda, G Putta Santosh, Putta Ramesh, Vanitha Modamamba అధ్యక్షులు S Sirisha, S Mani, S Sravani, S Rupavathi club సభ్యులు పాల్గొన్నారు. V216A జిల్లా Vasavi club Paravada rural. V216A జిల్లా Vasavi Club పరవాడ రూరల్ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దీక్షను ప్రారంభించారు. స్టీల్ ప్లాంట్లో ఉన్న శ్రీ వాసవి అమ్మవారి సన్నిధంలో మాలాధారణ జరిపారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.